ఇంటర్నేషనల్ నర్సెస్ డే అనేది మే 12వ తారీఖుని ఈరోజు ఇంటర్నేషనల్గా అన్ని చోట్ల ఇదే రోజున నర్సెస్ డేగా పాటిస్తూ ఉన్నారు. ఈ 12వ తారీఖునే ఎందుకు నిర్ణయించారనే విషయం గురించి కొన్ని వివరాలు నేను తెలుసుకున్నట్లయితే, ఫ్లోరెన్స్ నైటింగేల్ పుట్టినరోజు మే 12వ తారీఖు కాబట్టి అదే రోజున నర్సెస్ డేగా ప్రకటించాలని వారు కోరుకున్నారు. నర్సు సమాజానికి చేస్తున్న సేవలను గుర్తిస్తూ ప్రపంచమంతటా జరపబడుతుంది. International Council of Nurses ICN nurses డేని 1965 నుంచి ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్నారు. 1953వ సంవత్సరంలో US Department of Health Education వెల్ఫేర్కి చెందిన డోరతి అనే అధికారి నర్సెస్ డేని మొదటిగా ఆవిడ ప్రతిపాదించడం జరిగింది. 1982లో యుఎస్లో అధ్యక్షుడిగా రోనాల్డ్ రీగన్ అనేటువంటి అతను రావటం, నేషనల్ నర్సెస్ డేని మేలోనే జరపాలని ప్రకటించడం కూడా జరిగింది. 1990వ సంవత్సరంలో మే 12ను కూడా కలపడం కోసం అమెరికన్ నర్సెస్ అసోసియేషన్ మే 6 నుండి 12 వరకు నేషనల్ నర్సెస్ వీక్గా వారు జరుపుకుంటూ వచ్చారు. కొంతకాలం తర్వాత ఇంటర్నేషనల్ నర్సెస్ డే మే 12వ తారీఖున, ఇది 1965వ సంవత్సరం నుంచి ప్రారంభమైంది. ఇది నేషనల్ నర్సెస్ యొక్క వారముగా మే 6 నుండి 12 వరకు 1990వ సంవత్సరం నుంచి ప్రారంభమైంది. ఆ తర్వాత నేషనల్ స్టూడెంట్ నర్సెస్ డేని మే 8న 1997వ సంవత్సరం నుంచి కూడా జరుపుకుంటూ వచ్చారు. అయితే ఫ్లోరెన్స్ నైటింగేల్ ఈవిడ మొట్టమొదటిగా ఆమె చేసినటువంటి పరిచర్యలను గుర్తించారు. ఆ నర్సింగ్ అనేది అక్కడి నుంచే ఎక్కువ ప్రాబల్యతలోనికి వచ్చినది. దాని యొక్క ప్రాముఖ్యతను అందరూ గ్రహించుకోగలిగారు. మదర్ తెరీసా ఏ విధంగా దేవుని ప్రేమ చేత ప్రోత్సాహపరచబడి కలకత్తా వచ్చి కుష్ఠరోగుల కొరకు తన జీవితాన్ని వివాహం చేసుకోకుండా సమర్పించి కుష్ఠ వ్యాధిగ్రస్తులకి ఎలాంటి సేవ చేసిందో, అదే రీతిగా ఫ్లోరెన్స్ నైటింగేల్ ఈమెను ప్రభావితం చేసింది కూడా దేవుని యొక్క వాక్యమే. ఆవిడ తన డైరీలో ఒకరోజు ఇలా రాసుకున్నారు. అదేంటంటే, నేను దేవుణ్ణి ఎక్కడ కనుగొనగలను? నాలోనే నేను కనుగోగలను. ఇది సత్యమైన ఆధ్యాత్మిక సిద్ధాంతం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, నా జీవితం, నా స్థితి దేవుడు నాలోనికి వచ్చి నివసించే విధంగా ఉండాలి. ఫ్లోరెన్స్ నైటింగేల్ ఆమె పేరు ఈ రోజుకి కూడా మనం చెప్పుకుంటున్నామంటే ఆమెలో దేవుని పట్ల తనకున్నటువంటి అభిప్రాయం, దేవుణ్ణి నేను ఎక్కడ కనుక్కోగలను అని ప్రశ్నించి నాలోనే నేను కనుక్కోగలను దేవుణ్ణి. నా యొక్క మంచి ప్రవర్తన బట్టి, నా యొక్క సమర్పణతో కూడిన జీవితాన్ని బట్టి నా దేవుడే నాలోకి వచ్చి నా ద్వారా కార్యం చేయించాలి, అది ఎంతో శ్రేష్టమైంది అని తన జీవితంలోనికి దేవుని యొక్క సద్గుణాల్ని ఆస్వాదించింది, ఆహ్వానించింది. ప్రేమ, ఆప్యాయత, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్నటువంటి ఆ మాటలు ఆమెను ఎక్కువగా ప్రభావితం చేశాయి. మంచి సమరయుడు యొక్క ఉదాహరణ, ఒక బాటసారి దారిలో వెళ్తూ ఉన్నప్పుడు దొంగలు అతని యొద్ద ఉన్నటువంటి సమస్తాన్ని దోచుకొని కొట్టి గాయపరిచి వెళ్ళినప్పుడు అనేక మంది బాటసారులు ఆ దారిని వెళ్ళారు. ధనవంతులు వెళ్ళారు, మత నాయకులు వెళ్ళారు, రాజకీయ నాయకులు వెళ్ళారు, సామాన్యులు వెళ్ళారు. ఎవరూ పట్టించుకోలేదు. అందరూ కూడా మాకెందుకులే, ఎవరు కొట్టారో, ఎవరు పడేశారో, ఏం గొడవలు ఉన్నాయో, మనం ఎందుకు వెళ్ళి ఆ సమస్యల్లో ఉండాలి, మనం ఎందుకు వెళ్ళి వాటిని పట్టించుకోవాలని ఎవరూ పట్టించుకోకుండా వెళ్ళారు. కానీ మంచి సమరయుడు అతను మాత్రం ఆ మార్గంలో వెళ్తూ గాయపరచబడినటువంటి ఆ గాయాలైన వ్యక్తిని ఒక పూటకోన వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ గాయాలన్నీ తుడిచి వైద్యం చేయించి కొంత డబ్బు ఆ ఇంటి వానికి ఇచ్చి, నేను మరలా తిరిగి వస్తాను, అప్పటి వరకు కూడా బహుజాగ్రత్తగా చూసుకోమని చెప్పినటువంటి ఈ ఉదాహరణ క్రైస్తవుల యొక్క హృదయాల్ని బలంగా కదిలించి వేసింది. అదే ఫ్లోరెన్స్ నైటింగేల్ హృదయాన్ని కూడా కదిలించింది. ఆ మాటలే ఆమె హృదయాన్ని కూడా బలంగా తాకాయి. ఆ రోజుల్లో ఈ మంచి సమరుడి యొక్క కథ bible గ్రంథంలో చదివినటువంటి ధనవంతులు, వ్యాపారవేత్తలు అయినటువంటి వారు వారుకున్న ధనాన్నంతా కూడా హాస్పిటల్ కట్టడానికి, బీదలైన వారికి సహాయం చేయడానికి ప్రేరేపించబడ్డారు. దైవజనమ ప్రేరేపించబడి వారుకున్నదంతా ఇచ్చివేశారు. పాశ్చాత్య దేశాల్లో, వెస్ట్రన్ కంట్రీస్లో సంఘాలు విస్తరించే కొలది హాస్పిటల్ కూడా విస్తరించాయంటారు. సంఘాలు విస్తరణ అంటే సంఘాలు ఎంత త్వర త్వరగా చర్చెస్ కట్టుకుంటూ వెళ్ళారో, క్రైస్తవాల్లో ఉన్నటువంటి ధనవంతులైనటువంటి వారు హాస్పిటల్ కూడా అంతే విరివిగా కడుతూ సమాజానికి గొప్ప సేవ చేశారు. ఫ్లోరెన్స్ నైటింగేల్ యొక్క ప్రేరేపణ యేసుక్రీస్తు ప్రభు వారే. మదర్ తెరీసా కుష్ఠరోగుల మధ్యలో సేవ చేయడానికి ఆమె ప్రేరేపణ యేసు ప్రభు వారే. పాశ్చాత్య దేశాల్లో నుంచి విస్తరించిన విద్యా వైద్యము అనేది విస్తరించి హాస్పిటల్ కట్టిన, రోగులకు సేవ చేసిన, అనాథాశ్రయాలు కట్టిన, బీదాసాదని ప్రోత్సాహపరిచిన అటువంటి ప్రేమపూర్వకమైనటువంటి కార్యాల వెనుక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నటువంటి అద్భుతమైన శక్తివంతమైన మాటే వారిని ప్రేరేపించింది యేసయ్య మాటే. మొదటిగా పరిచర్య చేస్తున్నటువంటి నర్సెస్కైనా, తల్లులకైనా, సంఘంలో ఉన్నటువంటి వాలంటీర్స్కైనా, లేదంటే పరిచారకులకి పరిచారకురాండ్రుకైనా, సేవకులకైనా, సేవకురాండ్రుకైనా ఉండవలసినటువంటి మంచి గుణం కేరింగ్ నేచర్. కేర్ తీసుకోవాలి, అన్నిటినీ జాగ్రత్తగా చూసుకునే ఆ తత్వము కలిగిన వారిని దేవుడు ఎక్కడున్నా సరే రాళ్లల్లో నుంచి వజ్రాలని, మళ్ళు మాణిక్యాల్ని ప్రత్యేకపరుచుకున్నట్లుగా ఆయన ప్రత్యేకపరుచుకుంటారు.
ఎలీషాకి 12 అరకలతో మరి పనిచేస్తూ ఉండేవాడు. చాలా కేర్, తన పొలం పైన ఆయనకి చాలా బాధ్యత, తనకు అప్పగించబడిన విషయాలపైన చాలా బాధ్యత, అన్నిటినీ బాధ్యతాయుతంగా చేశాడు. కాబట్టి ఎలీషా రెండంతల అభిషేకం కలిగిన వారిగా దేవుడు ఆయన్ని వాడుకున్నాడు. సమూయేలు చిన్న బాలుడే, కానీ తనకు అప్పగించబడిన బాధ్యతల విషయంలో బహుజాగ్రత్త కలిగిన వాడు. తనకు అప్పగించబడింది చిన్న బాధ్యతే, ఆ చిన్న బాధ్యతని శుభ్రంగా చేసుకున్నాడు. ఆ చిన్న బాధ్యతని జాగ్రత్తగా చేశాడు. అది దేవునికి చాలా ఇష్టమైంది. అందుకనే దేవాతి దేవుడు సమూయేలుని ఇజ్రాయేలీల పైన 40 సంవత్సరాలు పరిపాలన చేయడానికి ఒక అభిషిక్తుడుగాను, న్యాయాధిపతిగాను, వారికి ఒక మార్గదర్శిగాను ఎన్నుకున్నాడు దైవజనమ. ఈరోజు నిన్ను కూడా దేవుడు ఎన్నుకొని ప్రత్యేకపరిచి ఆయన అద్భుతమైన క్రియ నీలో ఉన్నతమైన రీతిలో ప్రారంభించాలంటే నీ చేతిలో దేవుడు పెట్టిన దాన్ని నువ్వు భద్రంగా కాపాడుతున్నావా? అది వస్తువైనా, అది నీ మనస్సు అయినా, అది నీ హృదయమైనా, అది నీ సమయమైనా, అది నీ కుటుంబమైనా, అది నీ సంఘమైనా, సంఘములో నీకు అప్పగించబడిన బాధ్యత అయినా, దాని పట్ల నువ్వు బహు జాగ్రత్త కలిగి ఉంటే అద్భుతమైనటువంటి కార్యాలను చూడగలుగుతావు. దేవుడు పార్షియల్ గాడ్ కాదు, ఆయనకి స్వార్థం అనేదే లేదు. ఏ పనైనా చేతికొచ్చిన పని శక్తి లోపం లేకుండా పూర్ణంగా ఆ బాధ్యతను తీసుకొని చేస్తారో వారికి గ్రేట్ బ్లెస్సింగ్స్ ఉంటాయి. వంట కార్యక్రమం నీకు అప్పగించావా? పాటల బాధ్యతలు నీకు అప్పగించావా? స్కిట్ల బాధ్యతలు నీకు అప్పగించావా? సండే స్కూల్ బాధ్యతలు మీకు అప్పగించావా? సౌండ్ సిస్టమ్ బాధ్యతలు మీకు అప్పగించావా? కెమెరా బాధ్యతలు అప్పగించావా? అది నీ దృష్టికి అది విలువైందో చిన్నదో నాకు తెలియదు, కానీ నువ్వు చేసే ఆ పని బాధ్యతాయుతంగా చేస్తుంటే దేవుడికి అది పెద్దగా అనిపిస్తుంది. కేరింగ్ నేచర్, పట్టించుకోవటం. నాకెందుకులే, వాళ్ళు ఎలా పోతే నాకేంటి, ఆ వస్తువు ఎలా పగిలిపోతే నాకేంటి, ఏముంది నాకు అవన్నీ అనవసరం అనే తత్వం కాదు. పట్టించుకోవాలి. డబ్బు కోసం డ్యూటీ అనేది కాదు నర్సు వృత్తి, డబ్బు కోసం సేవ చేసేది కాదు పాస్టర్ వృత్తి. ఇవన్నీ ప్రజల కోసమే సేవ చేసేవి, ప్రజల కొరకే దేవుడు నియమించినవి. కాబట్టి పరిపూర్ణమైన న్యాయం తప్పకుండా ఇలాంటి వారు అందరూ కూడా అప్పగించిన దాన్ని చేయటంలో కర్తవ్యాన్ని నిర్వర్తించాలి, పట్టించుకోవాలి. పట్టించుకునే వారే ఏదైనా చేయటానికి ఇష్టపడతారు. అలానే పట్టించుకునేవారు, ఆ కేరింగ్ నేచర్ ఉన్నవారికే దేవుడు కూడా బాధ్యతలు అప్పగిస్తాడు. అది హాస్పిటల్ అయినా, అది ఇల్లు అయినా, అది చర్చ్ అయినా, ఎవరైతే బాధ్యతాయుతంగా ఆ బాధ్యత నేను తీసుకుంటాను అన్న వారి మీద దేవుడు ఇంకా అత్యంత కృప ఇచ్చి ఆయన నడిపించడం ప్రారంభిస్తాడు. రెండవదిగా ఎంఫథెటిక్ యాటిట్యూడ్. ఎంఫథెటిక్ యాటిట్యూడ్ అంటే ఎబిలిటీ టు అండర్స్టాండ్. ఒక రోగి యొక్క పరిస్థితిని చూడగానే నువ్వు అర్థం చేసుకొని వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది, రోగంతో వారి శారీరక పరిస్థితి ఎలా ఉంది అని గ్రహించుకొని వారికి అనుగుణంగా నువ్వు ప్రవర్తించడం, దాన్ని అర్థం చేసుకోవటం అంటారు. దావీదంట అన్ని సిచ్యువేషన్స్ని అర్థం చేసుకొని జ్ఞానంగా ప్రవర్తించడం చూసి అతని వివేకాన్ని బట్టి దేవుడు సంతోషించి శాశ్వతమైన కృపనిచ్చి బలపరిచాడని వాక్యం తెలియజేస్తుంది. పట్టించుకోవటం, ఇంట్లో పిల్లల యొక్క మనస్తత్వాలు ఏంటి, ఇంట్లో ఒక్కొక్కరి మానసిక పరిస్థితి ఏంటి, ఒక బిడ్డ యొక్క మనస్తత్వానికి మరొక బిడ్డ యొక్క మనస్తత్వానికి ఉన్న వ్యత్యాసం ఏంటి, హాస్పిటల్లో ఒక రోగి యొక్క మనస్తత్వానికి మరొక రోగి యొక్క మనస్తత్వానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి అనేది ఒక నర్స్ నిలబడి ఉండగానే అది గ్రహించగలిగి ఉండాలి. ఒక తల్లి తన బిడ్డలను చూస్తూ ఉండగానే గ్రహించగలిగి ఉండాలి. ఒక సంఘ కాపరి సంఘం యొక్క పరిస్థితిని చూస్తూ ఉండగానే గ్రహించగలిగి ఉండాలి. అటువంటి గ్రహింపు అనేది నువ్వు ఉన్నప్పుడు నీ వలన ఎంతో మేలు అనేది కలుగుతుంది. మూడవదిగా డీటెయిల్ ఓరియంటెడ్, అనగా మీ ఆధీనంలో ఉన్న రోగి యొక్క పూర్తి వివరాలు క్షుణ్ణంగా తెలుసుకొని మెడికేషన్స్ కరెక్ట్ టైంకి ఇవ్వటం ద్వారా వారు త్వరగా కోలుకుంటకు మీ తోడ్పాటు అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక టాబ్లెట్ ఇవ్వబోయి ఇంకొక టాబ్లెట్ ఇవ్వటం, ఒక్కొక్కసారి బై మిస్టేక్ వీళ్ళ డ్యూటీ మారి ఇంకొకరు డ్యూటీలోకి రాగానే ఆ చార్టును క్లియర్గా చూడకపోవటం, అది చివరికి రోగి యొక్క ప్రాణం తీసే స్థితికి కూడా చిన్న నిర్లక్ష్యం దారి తీయొచ్చు. కాబట్టి అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండటం అనేది ఎంతైనా మంచిది. నాలుగోదిగా ఇమోషనల్లీ స్టేబుల్గా ఉండాలి. ఒక కుటుంబాన్ని నడిపించే ఒక స్త్రీ, ఒక తల్లి లేదా ఒక రోగిని ఎదుర్కొనే ఒక నర్స్ భావోద్వేగాలకు గురి అవుతుంటారు నర్సెస్ కూడా. ఒక బిడ్డ పుట్టినప్పుడు హాస్పిటల్ అందరూ సంతోషపడతారు, మంచిగా సేఫ్ నార్మల్ డెలివరీ అయిందని. అలానే నీ కేర్లో ఉన్నటువంటి ఒక పేషెంట్ ఉండి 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 ఒక్కసారి చనిపోయినప్పుడు నువ్వు కూడా కొలాప్స్ అయిపోయి నువ్వు లంకణాలు పెట్టుకొని 10 రోజులు మంచం మీద ఉండటం నీకు మంచిది కాదు. వృత్తిలో ఇది ఒక భాగం అని అనుకుంటూ నిన్ను ధైర్యపరచుకొని ముందుకు వెళ్ళటం అనేది ఎంతో మంచిది. ఎందుకు చెప్తున్నామంటే కొన్ని బాధ్యతలు మనం నిర్వర్తించే కర్తవ్యాన్ని మనం తీసుకున్నప్పుడు అందరిలాగా మనం కృంగిపోతే ముందున్న వ్యక్తికి మనం మార్గాన్ని చూపించలేం, ముందున్న వ్యక్తిని మనం ప్రోత్సాహపరచలేం, మన ముందున్న వ్యక్తిని మనం బలపరచలేం. అందుకని దేవుడు మనకిచ్చినటువంటి ఆ కృపను కాపాడుకుంటూ బాధ్యతలు ఒక తల్లిగానో ఒక నర్సుగానో నీ కంపెనీలో, నీ ఆఫీస్లో, నీ ఇంట్లో ఎన్ని ఒత్తిడులు నీకు ఎదురైనా ఆ ఒత్తిడుల్ని అందరి ముందు చూపించడం వల్ల నీకు ప్రయోజనం లేదు. కానీ నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి నీ హృదయాన్ని కుమ్మరించి ప్రార్థన చేస్తే అద్భుతమైన విడుదల నువ్వు చూడగలుగుతావు. బహుధైర్యము కలిగి నీ పనిని నువ్వు కొనసాగించట్లో దేవుని సహాయాన్ని నువ్వు కోరుకోవాలి. ఐదవదిగా మనం చూసినప్పుడు flexibility and adaptability is needed. అది నర్స్ అయినా, అది స్కూల్లో టీచర్ అయినా, ఇంకేదైనా సరే, ఎక్కడైనా సరే. కొంతమందికి ఇల్లు మారితే 10 రోజులు చెడ్డకళ్ళు వచ్చేస్తుంటాయి, కొంతమందికి ఆఫీస్ మారితే అడ్జస్ట్ అవడం చాలా కష్టంగా ఉంటుంది. అలానే ఒక నర్సింగ్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ ఈ హాస్పిటల్ నుంచి ఒక హాస్పిటల్కి వెళ్తే ఎలా ఉంటుందో ఏమవుతుందో అనే ఆ టెన్షన్, ఆ ఫియర్తో నువ్వు వెళ్ళొద్దు. కానీ ఎక్కడికి వెళ్ళినా సరే ఆ యొక్క వాతావరణాన్ని అడాప్ట్ చేసుకోవాలి. ఆ పరిస్థితులకి నువ్వు అనుగుణంగా మారిపోయినప్పుడు ప్రపంచంలో ఎక్కడికైనా నువ్వు బతకగలుగుతావు. నేను అనుకున్నట్లే నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఉండాలి. ఆ హాస్పిటల్లో నేను ఎలా ఉన్నాను, అందరు నన్ను ఎలా గౌరవించారో, అందరూ నా పేరు అందరికీ ఎలా పరిచయమో, ఈ హాస్పిటల్లో కూడా అదే గౌరవం అదే స్థితి నాకు ఉండాలంటే అది అయ్యేది కాదు. ఒక్కొక్క హాస్పిటల్కి ఒక్కొక్క ఇల్లు మారినప్పుడు, ఒక్కొక్క దగ్గరికి వెళ్ళినప్పుడు, అసలు భూమి మీద బతుకుతున్నప్పుడు సంవత్సరం సంవత్సరానికి మన స్థితిగతులు మారుతుంటాయి. మారుతున్న స్థితిగతులకు అనుగుణంగా మనల్ని కూడా మార్చుకోవటం మంచిది. అలానే భక్తి విషయంలో కూడా ఉన్న భక్తిలో ఉంటాను అంటే దేవునికి అది ఇష్టం ఉండదు. నీకు 10 సంవత్సరాలైనా ఒక కాయ నేను కాస్తానంటే దేవుడు అంటాడు, నీకేమొచ్చింది, సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నా, ఒక్క కాయ తప్ప ఇంకా నీ ఫలాలు ఉండవా? ఆత్మఫలాలు నీలో వికసించవా? ప్రార్థనా జీవితంలో వికసించవా? పరిశుద్ధతలో వికసించవా? పరిచర్యలో విస్తరించవా? ఇంకా నీవు ఉన్న ఆ స్థితిలోనే ఉండి ఇంకా ఉన్న స్థితిని కూడా కోల్పోయే దౌర్భాగ్య స్థితి దిగజారిపోయావు అని పరిశుద్ధాత్మ దేవుడు కూడా దుఃఖపడతాడు. ఫలాలు ఇచ్చే చెట్టును మనం ఎలా ఇష్టపడతాము, పచ్చగా ఉన్న తోటని తోటమాలు ఎలా ఇష్టపడతాడో, దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలు కూడా ఎప్పటికప్పుడే కూడా నీ ఆత్మీయ జీవితాన్ని వాక్యానుసారంగా మరల్చుకొని ఒక మెట్లు ఎక్కుతూ ఉండాలి. విజయపు మెట్లు ఎన్ని మెట్లు ఎక్కాలంటే నూరంతలుగా ఫలించే కృప మనం పొందేంత వరకు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించాలన్నాడు యేసయ్య. నూరంతలుగా ఫలించే ఆ క్రమంలోనికి నువ్వు వెళ్తున్నావా? లేదంటే నీ ఆత్మీయ స్థితి నువ్వు మొదటగా రక్షింపబడిన దినములు ఏ విధంగా ఉందో ఇప్పటికీ అదే విధంగా ఉందా? నీ గుణగణాల్లో మార్పు వచ్చిందా? నీ క్రియల్లో మార్పు వచ్చిందా? నీ భక్తి వేళలు పెరిగాయా? నీ ప్రార్థన ఆసక్తి పెరిగిందా? నీ సమర్పణలో ఇంకా అధికమైనటువంటి లోతైన సమర్పణలోనికి వెళ్ళి దేవుణ్ణి సంతోషపరిచేటువంటి ఆ స్థితిలోనికి నువ్వు ఎదగలిగావా? అలానే పెళ్ళైనప్పుడు, పిల్లలు పుట్టినప్పుడు నీకున్నటువంటి జ్ఞానం కన్నా ఇప్పుడు నీ పిల్లలకు 10 సంవత్సరాలు వచ్చిన తర్వాత నీ జ్ఞానం పెరిగిందా? ఓ తల్లి, ఓ నర్స్, ఓ పరిచారకుడా, పరిచారకురాలా, నీవు మొదటి స్థితి ఏ విధంగా ఉంది? అప్పటికి ఇప్పటికీ నీలో ఏమైనా ఆ పరిపూర్ణమైనటువంటి జ్ఞానము, పరిపూర్ణత అనేది నీలో సంతరించుకుందా? ఉన్న స్థితిలోనే ఉంటున్నావా? లేదంటే ఏడోప్ చేసుకుంటున్నావా? మంచి వాటిని దత్తత తీసుకుంటున్నావా? మేలైన వాటిని ఏరుకుంటున్నావా? ఉత్తమమైన వాటిని ఏరుకుంటున్నావా? నీలో ఉన్నటువంటి తలాంతుల్ని ఇంకా నువ్వు రెండంతలుగా చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావా? లేదంటే నేను నేనుగానే ఉంటున్నానంటే ఈరోజు యేసయ్య నీతో మాట్లాడుతున్న మాట, నా బిడ్డ, నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఇష్టపడితే నీలో అధికమైన జ్ఞానాన్ని ఇనుమడింపజేసి నిన్ను దీవించడానికి యోగ్యమైన స్థితి ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆ ప్రభువు కూడా నీతో మాట్లాడుతున్నాడు. అంతేకాదు, మరి నర్సెస్ అయినా తల్లులైనా ఎవరైనా హార్డ్ వర్కింగ్ పీపుల్గా ఉన్నప్పుడు గ్రేట్ బ్లెస్సింగ్స్ ఈ భూమి మీద మనం పొందుకోగలుగుతాం. ఒక బాధ్యతాయుతమైన తల్లి అయినా, బాధ్యతాయుతమైన నర్స్ అయినా క్విక్ థింకర్, వేగముగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే ఆ సామర్థ్యము కలిగిన ఉండాలి. ఆలోచన చేసి నిర్ణయం తీసుకునే లోపల ఒక రోగి చచ్చిపోయే అవకాశం ఉంది. నువ్వు ఆలోచన చేసి నీ బిడ్డల విషయంలో, నీ కుటుంబ విషయంలో నిర్ణయాలు తీసుకునే లోపల కొన్ని నష్టాలు కలిగే అవకాశం ఉంది. అందుకని ఆలోచనకర్తగా నువ్వు ఉండాలని నీ దేవుడు అంటున్నాడు. మన దేవుడు కూడా ఆలోచనకర్త అయి ఉన్నాడు. నువ్వు అడిగితే మంచి ఆలోచనలు ఇస్తాడు. ఒక్కొక్కసారి వేగంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. రోగి యొక్క పరిస్థితిని బట్టి వెంట వెంటనే మేలైన నిర్ణయాలు తీసుకుంటూ వాటిని వెంటనే డాక్టర్ పర్యవేక్షణలో అమలుపరచడం ఎంతో ఉత్తమం. మన ఆలస్యం ఒక్కో మారు రోగికి ప్రాణాంతకం కావచ్చు కాబట్టి చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత ఫిజికల్ ఎండ్యూరెన్స్ అనగా ఓర్పు, సహనం. ఒక తల్లి అయినా ఒక తండ్రి అయినా ఓర్పు సహనం కలిగి ఉండాలి. ఒక సంఘ సేవకురాలైనా ఓర్పు సహనం సంఘం పట్ల కలిగి ఉండటం ఎంతో మంచిది. ఒక నర్స్ అయినా ఒక డాక్టర్ అయినా ఓర్పు సహనం అనేది చాలా ప్రాముఖ్యమైనవి మన పనిలో మనం ముందు కొనసాగటానికి. ఎందుకనగా కొన్ని మార్లు మీరు చేసేటువంటి పని ఒత్తిడి వలన మీరు బయటికి దాన్ని కోపావేశాలు మీరు వ్యక్తపరిస్తే ఎదుటి వ్యక్తి మనల్ని అపార్థం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓర్పు అనేది, సహనం అనేది, మన దేవుడు సహనశీలు కాబట్టి మనం కూడా అటువంటి సహనాన్ని, సద్గుణాన్ని అలంకారంగా ధరించుకుని మన వృత్తిలోనికి మనం వెళ్ళినప్పుడు సరైన న్యాయాన్ని మనం చేయగలుగుతాం. అలానే తల్లిదండ్రులైనా సరే, బిడ్డల విషయంలో, నర్సులైనా డాక్టర్లైనా, ఒక రోగి విషయంలో అయినా ఒక కుటుంబ విషయంలో అయినా సరైన జడ్జిమెంట్ చేయగలిగి ఉండాలి. ఎమర్జెన్సీ సమయంలో సరైన న్యాయ నిర్ణయాలు, రోగి యొక్క ప్రస్తుత అప్పుడు పరిస్థితిని గ్రహించి కేర్గా ఉండటం అనేది చాలా సంతోషాన్ని ఇస్తుంది. గుడ్ జడ్జిమెంట్, ఈ సమయానికి ఏది చేస్తే మంచిది, ఏది చేయకపోతే మంచిది, సరైన న్యాయపు తీర్పు నువ్వు చేయటానికి దేవుడు నీకు కృప ఇస్తాడు, అది నువ్వు అడగాలి. అలానే nurses must communicate with other nurses, doctors, patient and patients families clearly. మీ వృత్తిలో మీరు ఒక మంచి ఉన్నతమైన స్థితిలోనికి దూసుకుని వెళ్ళాలంటే ఇతరులతో సంభాషించే ఆ స్కిల్స్ మీరు డెవలప్ చేసుకోవాలి. నర్సు సమాజానికి చేస్తున్న సేవలను గుర్తిస్తూ, ఒకటి, జీవితంలో అత్యంత విలువైన సహాయకుల్లో నీ ఒకరు. నీవు ఇతరులకు చేసే సేవ అది వెలకట్టలేనిది. ఈ లోకంలో మనకి సహాయం చేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వారిలో అత్యంత విలువైన వాళ్ళలో నీవు కూడా ఒకళ్ళవని మరి తెలియజేస్తున్నాను. నీవు ఇతరులకు చేసే సేవ అది వెలకట్టలేనిది. అందుకనే thank you, happy nurses day. Nursing వృత్తిని చాలామంది గుర్తించరు. చాలామంది తమ ఆరోగ్య విషయాల్లో ఏదైనా అవసరం వచ్చేంత వరకు వారి విలువను గ్రహించరు. అప్పుడు వారు లేకుండా దాన్ని చేయలేమని గ్రహిస్తారు. వారి వలె కాకుండా నేను నిన్ను ప్రతిదినం అప్రిషియేట్ చేస్తాను. Thank you, happy nurses day. ఎప్పుడో ఒకసారి కాదు మిమ్మల్ని గుర్తు చేసుకునేది, హాస్పిటల్లోనే కాదు కానీ మీ సేవని యేసయ్య ఎప్పుడూ జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాడు. అందుకనే thank you, మీకు హ్యాపీ నర్సెస్ డే. జ్ఞానం, నిపుణత, దయ కలిగిన నీవు నీ యొక్క పేషెంట్స్ అనగా రోగులకి వరం మరియు మాదిరి. నిన్ను చూసి మేము చాలా గర్వపడుతున్నాం. Thank you, happy nurses day.
పేషెంట్స్పై నీకు గల జాగ్రత్త, ప్రేమను చూసి నాకు మాటలకు అందనంత సంతోషంగా ఉంది. నీవే ఈ రోజున గౌరవానికి అర్హురాలివి. Thank you. Happy nurses day. నీవు పేషెంట్పై చూపించే ప్రేమ, జాలి కనీస జాగ్రత్తకు మించినది. అది వారి వ్యక్తిత్వాన్ని ప్రభావితం చేసి ఆరోగ్యకరమైన జీవితానికి వారి ప్రయాణాన్ని ఇంకా సహజంగా, ఆదరణకరంగా చేస్తుంది. కాబట్టి నీవు చాలా అద్భుతమైన దానివి. Thank you. Happy nurses day. మరి దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశంలో మీరున్నారు. మీ నిమిత్తమే నేను ఒక చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా నా ప్రియ తండ్రి, అయ్యా నువ్వు అనుగ్రహించినటువంటి ఉత్తమమైన విలువైన వాటిలో నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నావు. అటువంటి పరిచర్య నర్సింగ్ వారి నిమిత్తమే వారు కాదు నాయన, వారి ఇతరులకు పరిచర్య చేస్తూ వారు సంతోషిస్తూ ఉండగా వారి జీవితాలను ఇంకా అనేకులకు మాదిరికరంగా ఉంచి నడిపించి దీవించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, amen.